ఎందుకు ఏడుపు? మియావు. ఏమిటి లోపల చప్ వినపడిందా మీకు?
తప్పుడు.
సరే మీరు ఇటు రండి, చెప్తా, ఏదో ఒకటి చూపిస్తా. నిదానంగా ఇక్కడే. ఏమండి, లోపల మీరు అనుకున్న పనే అయ్యింది, మీ రంగనాయకి వచ్చింది.
వామ్మో, సత్యబాబు దాని ఇంట్లో పెట్టినట్టు దాచినట్టు తెలియక నోటుకొచ్చినట్టు వాగని ఎందుకు వచ్చింది కర్మ నాకు?
ఇప్పుడు గట్టిగా ఏడవండి. చాలా ఊరుకోండి, బేరం అంటారు ఇంత శరీరం వేసుకుని. అది మీ రంగనాయకి కాదులే, ఏడు బాబు, మా చెల్లెలు చిత్ర. అబ్బా తాయితీగా వేసుకుంటున్నాడు చెప్పులు. మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధం నూరమని చెప్పింది. అది చిన్నపిల్ల కదా, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
అమ్మాయి వయసు ఎంతండి?
మొన్నే పదమూడు వెళ్ళి పద్నాలుగు వచ్చినట్టున్నాయి.
ఇక పగలు కొట్టుకునే వయసు
ఏయ్ ఏమిటది?
వయసు అట్లాంటిదండి.
ఏమిటి?
ఆ వయసులో ఈ జారి పడక్కన కొడుతుంటారు.
అబ్బా
మీకు తెలీదా?
నాకు తెలియదు.
మీకు తెలియకపోతే ఎట్లా జరుగుతుంది?
నేను అసలు ఏ వస్తువు పగలగొట్టను, జాగ్రత్తగా చూసుకుంటా కాబట్టి నాకు తెలియదు అస్సలు లేదు.
పగల కొట్టు, పగల కొట్టుకునే పనే లేదు. ఆహా, ఏమి సృష్టి భగవంతుడు.
అవును, భగవంతుడి సృష్టి. మీకు కూడా ఏమన్నా కావాలంటే మీకు పగల కొడతా, వద్దులే. చిత్రం చూడ చూస్తారా చూడరా?
ఎందుకు చూడండి పిలిస్తే, నేను పిలిస్తే వచ్చిద్దా?
మరి మీరు వెళ్ళండి, వచ్చారు కదా, వచ్చిద్దిలే, పిలిచి చూడండి, ప్రయత్నం చేయండి.
నేను కొత్త కదండి, అంతేనంటారు.
పర్వాలేదు పిలవండి.
చిత్ర
ఇది ఇత్ర ఇత్రా బిత్ర ఏమిటి?
చిత్ర,
దాని పేరు చిత్ర అయితే
నేను చిత్ర నన్ను గత్ర లేదు.
గట్టిగా పిలవండి, అందులో పిలవండి.
చిత్ర
అంబా
చిత్ర రాట్ల.
రాదు. ఇలా పిలిస్తే అది కాదు కదా, నేను కూడా లోపలికి పారిపోతాను. అసలు అమ్మాయి రావాలంటే చాలా హుషారు ఉండాలండి. నేను పిలుస్తాను, మీరు వినండి.
దాని కుడి భుజం మీద కడవ, దాని గుట్టపు రైకలు మెరియా, అది రమ్మంటే రాజుల చెలియా, దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా. దాని ఎడం భుజం మీద కడవ, దాని ఎజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాజుల చెలియా, దాని పేరే సారంగదరియా, దాని పేరే సారంగదరియా. కాళ్ళకు ఎండే గజ్జల్ లేకున్నా నడిస్తే గల్గల్, కొప్పుల మల్లె దండల్ లేకున్నా చిక్కిన గింగిల్, దాని నవ్వులు రేవుర ముత్యాల్, అది నవ్వితే వస్తాయి మురిపాల్, అది రమ్మంటే రాదుర దాని పేరే సారంగ దరియా, దాని కుడి భుజం మీద దాని గుత్తపు రైకలు అవి రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా.
చిత్ర రావే.
అమ్మ కడుపు
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కదిలించింది, కదిలే నింగి చినుకయింది, చినుకే రాలి నా పేరే నా చిలకల వాలి చెట్టయింది. రాచిలక నువ్వే కావాలి, నా రాచిలక నువ్వే కావాలి, రాగాల నువ్వే రావాలి, రాగాల నువ్వే రావాలి,
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగి కదిలించి నా చిలుక నువ్వే కావాలి.
ఓయబ్బా,
రావాలి, రాగాల నువ్వే రావాలి, అను రాగాల నువ్వే రావాలి.
అమ్మో,
ఓమ్మో, ఇదేంటంటే మనిషి మీద ఎక్కుతుంది.
మా అమ్మ నేర్పించిందండి చెట్లు ఎక్కడం. ఈ మధ్య చెట్లు ఎక్కడం నేర్పింది, అది ఏది కనపడినా ఎక్కుతుంది.
బావా, మా అమ్మ నేర్పించింది బావా గుద్దులాట బాగుందా?
మా అమ్మ ఏం గుద్దుతావు? ఇక్కడ కాళ్ళు పోయి
చిత్ర అక్క బాబా, ఛీ, నీ బాబా నేను పక్క పక్క నుండి ఎలా ఉన్నావో చెప్పవే.
అక్క
నేను చెప్తాను, ఆనుకొని నుంచి అమ్ముతారా? ఆనుకొని నుంచి అమ్ముతారా?
ఓహో, ఆనుకుని నించుంటారా?
ఆ ఆనుకొని నించుంటావా? ఏ లాభం వచ్చిందని నించుంటావు? డబ్బులు
నేను ఎన్టీఆర్ మీ యొక్క జయప్రద లాగున్నాం.
ఆ బాగానే ఉన్నారు కానీ డబ్బులు ఇవ్వండి.
డబ్బులా
ఆ మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, డబ్బులు ఇవ్వండి, తొందరగా ఇవ్వండి.
నేను
ఈ రాత్రి నుంచోండి.
సరే పాడ వేయిస్తాడు, నేను ఇప్పిస్తానులే పాడు.
నవమన్మధుడా అతి సుందరుడా నువ్వు చూసిన ఈ గనుడు నీ మనసును దోచాడు. రాఘవుడా ప్రియనాథముడా నువ్వు వలచిన ఈ గనుడు. వాడి చూపుల వేడితో వేడి ఆవిరి రేపని నీకు వెల్లాడాడనే వీణ మీటిన వీరుడా ఒళ్ళు జల్లు హాయిగా నీలా లాగాడే ముడువంపుల్లో శృతి చేశాడే అతనాల
డబ్బులు ఇచ్చేయండి, లేకపోతే అది గుద్దుతూనే ఉంటది.
ఇదిగో ఏం బావా?
డబ్బులు ఇవ్వండి.
ఎవరు కావాలండి? నోట్లు లేవా
తీసుకో.
అక్క?
పోలేవే, ఏదో ఒకటి డిబ్బీలో దాసుకో.
ఎంత అందంగా ఉన్నాడే బావా.
చెప్పు, ఎలా ఉన్నాడు?
ఆ? ఆ కర్రి ముఖం, ఆ తొర్రి పళ్ళు,
ఏ చిచ్చి చిచ్చి చిచ్చి, తప్పే, అలా అనకూడదు.
ఆ గోన కడుపు,
ఆయన చాలే ఊరుకోవే. ఆయన ఆయన అందం నీకేం తెలిసే, నా కళ్ళతో చూడు తెలుస్తుంది.
ఆ
అందమైన వాడా, చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి నీ మురిసిపోయా శానా. బావా అందమైన వాడా, చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి నీ మురిసిపోయా శానా, నీ అందమంతా చూసి నీ మురిసిపోయా శానా.
అందమైన బావా,
రాయలసీమలోన ఆ రైకానంగడి నాది, రాయలసీమలోన ఆ రైకానంగడి నాది.
అందమైన బావా.
ఇంకెక్కడికి పరిగెడతారు ఇద్దరుని జోడెద్దుల్లాగా? భలే. ఏమండి, ఇంత అందం వృధాగా పోకుండా మీరు ఒక అద్దం ఉంటే బాగుండండి మీకు. దాన్ని అడగండి తెస్తుంది.
చూసుకుంటానండి. చిత్ర నేను చూసుకుంటా.
బావా ఏంటి నీకు అర్థం కావాలా? అయితే ఉండండి, మా అమ్మతో పట్టుకొస్తాను.
నమ్మద్దు వేడుంది.
ఏమైంది?
ఆ తాగుబోతు పోవద్దు, పచ్చడి పచ్చడి వాళ్ళు
అయ్య బాబాయ్,
అందుకు ఆ గోవర్ధనం ఉదయం నుంచి మా అమ్మ చుట్టూ తిరుగుతున్నాడు. అయితే అమ్మద్దం పగిలిపోయిందా బావా?
ముక్కలు ముక్కలు అయిపోయింది.
పనికి రాదా బావా?
పనికి రాదు.
పోనీ బావా, నా అర్థం చెప్పండి.
వామ్మో,
నీ అర్థం చూస్తే నాకు అది రాదు.
ఏం తెచ్చి?
ఏం రాదు?
ఏమండి, మీ అందానికి సరిపోయే అద్దాలు నా గది నిండా ఉన్నాయండి.
ఉన్నాయండి.
అమ్మా, మీరు నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి ఏమే కాస్త దూరంగా నిలబడే చిన్నపిల్లవు నువ్వు, శాంతం వాటేసుకుంటున్నావు, కాస్త దూరంగా ఉండు. నేను ఇప్పిస్తాను, నువ్వు దూరంగా ఉండు, డాన్స్ ఆడుకో.
ఏ దూరం ఎక్కుతుంది పైకి.
అదేనండి చెప్తున్నాను నేను, దూరం ఉండని చెప్తున్నా, ఎక్కద్దనే చెప్తున్నాను, పరిస్థితులు బాగలేవు.
చెప్పండి, ఎక్కబాకమండి. అసలే ఈ ఇది చిన్నపిల్లవాడు.
అవునవునవునవును. ఏమండి, నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి నేను ఎలా ముస్తాబై ఉంటానో చెప్పనా? పట్టు సీరి కట్టుకున్నా, పట్టుకుల్లో కట్టుకున్నా,
నడుపుకు వడ్డానం చుట్టుకున్నా చుట్టుకున్నో చుట్టుకున్నా దిష్టి చుట్టను తిట్టుకున్నా గిట్టుకున్నో గిట్టుకున్నా పెళ్లి కూతురు వస్తావురో నువ్వు దారిలో వస్తావురో చెయ్యి పిలుస్తాను రో అడుగు అడుగు ఇస్తాను రో నేను మించి మించిలోడా దిగి వస్తారా. డుక్కు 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 డుక్కని అందాల గుండెను చూపిస్తావా చిక్కు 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 బుక్కని డుక్కు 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 డుక్కని అందాల గుండెను చూపిస్తావా చిక్కు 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 బుక్కని.
అసలు మామూలు నీ యవ్వనం దాన్ని వేస్తామని ఏమనుకున్నాను?
నేనేం చేశానమ్మా?